ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తుని కలిగిన క్రైస్తవుల ద్వారా ఆదరణ ఎక్కువై ఫేమస్ అయిన ఇద్దరు ప్రభు సేవకులు ఈ విధంగా మాట్లాడడం జరిగింది. ఏ విధంగా మాట్లాడి ఉన్నారంటే, ఆ ఇద్దరు ప్రభు సేవకుల్లో ఒక ప్రభు సేవకుడు కాలేబు అన్యుడని బోధింపగా, మరి ఒక ప్రభు సేవకుడు సంసోను వ్యభిచారి కాదని ఆయన బోధించాడు. అయితే వీరిద్దరూ చెప్పిన విషయాలు వాక్యానుసారమో కాదో మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా బైబిల్ గ్రంథంలో మనకి ఇద్దరు కాలేబులు కనబడుతూ ఉంటారు. మొట్టమొదటిగా యూదా సంతతి వాడైన హెస్రోను కుమారుడు కాలేబు కాగా, మరి ఒక కాలేబు యూదా గోత్రికుడైన యెఫున్నె కుమారుడైన కాలేబు అని సంఖ్యాకాండం పదమూడో అధ్యాయం ఆరో వచనంలో మనం చూస్తాం. గనుక వీరిద్దరూ కూడా యూదా వంశానికి చెందిన వారే అని దేవుని వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. సంసోను విషయానికి వచ్చేసరికి సంసోను వ్యభిచారి అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. ఎడతగని లైంగిక కాముకుడు సంసోనని మనం చూస్తూ ఉంటాం. గనుకనే ఫిలిష్తీయుల యవ్వనురాల దగ్గరకు రాకపోకలు కొనసాగించిన వానిగాను, గాజాలో వేశ్యను చూచి ఆమె యొద్దకు చేరి అర్ధరాత్రి వరకు ఉన్నవానిగాను, అదేవిధంగా సోరేకు లోయకు పోయి దెలీలా అనే వేశ్యతో కొన్ని దినాలు గడిపాడు. ఈ విషయము ఆమె తన తొడ మీద నిద్రబుచ్చి అనే మాట ద్వారా మనకు తెలియజేయబడుతుంది. ఈ విషయాలు న్యాయాధిపతుల గ్రంథము పద్నాలుగో అధ్యాయం పదిహేనో అధ్యాయం పదహారో అధ్యాయం పంతొమ్మిదో వచనం ద్వారా మనకు తెలియజేయబడుతూ ఉంది. గనుక కాలేబు యూదా వంశానికి చెందినవాడని మనం తప్పక తెలుసుకోవాలి. సంసోను వ్యభిచారి అని దేవుని వాక్యం సెలవిస్తుందని తప్పక మనం తెలుసుకోవాలి. గనుక కల్పిత బోధకుల బోధనను గుర్తించి మీ విశ్వాసాన్ని కాపాడుకొని తద్వారా కలుగు దేవుని దీవెనలను పొందండి. ఆమేన్.